మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు మూడో స్థానంలో శని మూఢలో ఉండే శని చాలా మంచివాడు కాకపోతే ఇంకా ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు ఏ భావం విషయంలో ఎలాంటిది ఇస్తాడనే విషయం తెలుసుకోవాలి ఇంకా మీరు ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులత అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ మూడో స్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నప్పుడు పరాక్రమము ప్రయత్ పూర్వకంగా చేసేటువంటి వాటికి లాభములు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడము అనేటువంటివి ఇస్తాడు మూఢలో శని కాకపోతే సర్కులేషన్ మనీ సర్కులేషన్ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు ఎవరికి మనీ ఇస్తున్నారు ఎటువంటి విషయాలకి అనేది ఒక్కసారి కొంచెం ఆలోచించుకొని చేసుకుంటూ ఉండాలి కాకపోతే ఇక్కడ మూఢలో శని ఉన్నప్పుడు ఏదైనా ప్రాపర్టీ అమ్మడానికి చాలా బాగుంటుంది అంటే గతంలో ఏదో అనుకున్నాము అదంతా రేట్ రావట్లేదు లేకపోతే ఆ ల్యాండ్ అనవసరంగా తీసుకున్నాము ఆ లోకాలిటీ మనం వెళ్ళము ఉండము ఎందుకు అనుకున్నవి తీసేయడానికి చాలా బాగా అనుకూలిస్తాడు అందులో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా కొంత కెరీర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కూడా అనుకూలత ఉంటుంది మూడు రోజులు ఉన్నప్పుడు అదేవిధంగా ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడం కూడా జరుగుతూ ఉంటుంది కాకపోతే కొంచెం సంతానానికి సంతానానికి మంచి లాభదాయకంగా ఉంటుంది సంతానం పొందుదాం అనుకునేటువంటి వారికి కూడా చాలా యోగ్యవంతంగా ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు ఈ యొక్క మకరం వారికి చెప్పాలంటే కాకపోతే జీవిత భాగస్వామి యొక్క తండ్రి యొక్క ఆరోగ్య విషయంలోని జీవిత భాగస్వామిని కాస్త ఏదైనా ఈ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయం తెలుసుకోవాలి అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా కొనసాగుతాయి ఎటువంటి సందేహం లేదు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి చేసేటువంటి ఉద్యోగానికి ప్రమోషన్స్ కూడా ఇస్తాడు కాకపోతే ఇక్కడ ఏంటంటే రాహుతో కూడినటువంటి శని కొన్ని కొన్ని మాయగా కొన్ని విషయాలు ఏంటి ఇలా అనుకుంటే ఇలా జరిగింది అనేటువంటి కొన్ని మాయ కూడా జరుగుతూ ఉంటుంది అంటే లోపల ఒకటి అనుకున్నాం బయటికి అవుట్పుట్ వచ్చేసి ఇంకోలాగా రావడం ఒక్కోసారి తక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే ఎక్కువ అవుట్పుట్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది కాకపోతే మీకు అష్టమ స్థానంలో కేతువు ఉన్నాడు కాబట్టి ప్రధానంగా ఇక్కడ ఎయిత్ హౌస్ కేతువు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ఏదైతే మీరు ప్రయత్నం చేస్తుంటారో ముఖ్యంగా ఈ ఇన్సూరెన్సెస్ మూలంగా చేసేటువంటి ప్రయత్నాల విషయంలో మరియు యాన్స్టస్ ప్రాపర్టీ తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో ఇక్కడ అష్టమ స్థానంలో కేతి ఉండడము మూడులో శని ఉన్నప్పుడు ఆ ప్రాపర్టీస్ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు గణపతి ఆలయాలు కాస్త ఎక్కువగా వెళ్తూ ఉండండి అమ్మవారి ఆలయాలకు రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండండి చండీ వినండి చండీ పారాయణం చేసి దగ్గరికి వెళ్ళి కూర్చోండి గోలుగు బెల్లము గ్రాస్ము క్యారెట్స్ తినిపించండి అన్ని చాలా బాగుంటుంది శని ఏలినాటి శని అనుకోండి అర్ధాష్టమి సెన అనుకోండి అష్టమ సెన అనుకోండి లేదా శని మహర్ దశలు అనుకోండి శని అంతర్దశలు అనుకోండి మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు అమ్మో ఫైటింగ్ చేయాలి అవి బాబాయ్ ఏమైపోతుందో ఫస్ట్ ఈ భయం నుంచి బయటికి రాండి ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో మనమందరం ఒకేటువంటి లలితా అమ్మవారు బండాసుటితో ఫైట్ చేయలేదా శివుడు త్రిపురాసుర సంహారం చేశాడు గణపతి మనం చూడండి ఏ దేవతను తీసుకోండి వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా అలా ఏం కూర్చోనిలేరు ఆంజనేయస్వామి మనకి లంకకు వంద యోజనాల లంక ఇక్కడ నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాక అదేవిధంగా శివుడు విష్ణువన్న అవతారాలు అయితే అండి అవతారం ఏ ఎందుకు ఏం కష్టం ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకు అని చెప్పి దూరంగా ఉండొచ్చుగా అంటే మన జీవితం దేవతలైనా యక్షులైనా గంధర్వులైనా మనుష్యులైనా ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది ఫైట్ చేసేటువంటిది ఉంది మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్నా అమ్మో నాకు వద్దు అది సంసార చక్రం నుంచి కొన్ని దూరంగా పారిపోతున్నాం అమ్మో నాకు వెళ్ళొద్దు ఎవడు ఎవడు పడతాడు అమ్మో నాకు వద్దు ఎవడా బాధ్యత తీసుకుంటారు అమ్మో నాకు ఉద్యోగం వద్దు చక్కగా నేను ఈ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు శని కర్మకారకుడు కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత అంతేగాని శని వస్తున్నాడు అనగానే అమ్మో ఏదో అయిపోతుంది ఏదో మునిగిపోతుంది ఏదో అయిపోతుంది అని కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది శాటన్ ఆల్వేజ్ టీచర్స్ అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు మనకి చూడండి ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది ఒక రూ ఒక రూట్లో వెళ్తున్నాము ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది అప్పుడు మనం ఇంకొక మార్గం మార్గంకుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడితేనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది ఇంకో ఉద్యోగం వస్తుంది లేదా ఇంకోటి ఏదో కష్టపడుతున్నాం పడుతున్నాం ఫైనాన్షియల్గా ఇబ్బంది వస్తుంది అప్పుడు ఇంకో ఫైనాన్షియల్గా ఎలా సంపాదించాలని తెలుస్తుంది కాబట్టి ఏంటి శని ఆల్వేజ్ కర్మకారకుడు లాభాల కారకుడు ఉద్యోగానికి కారకుడు ఆయుష్ కారకుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి శని ఎప్పుడు కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మన మనల్ని ప్రత్యేకంగా ఇబ్బంది పెట్టేది ఉంటుందండి నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి ఏదో పని ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవతా ఆరాధనలు ఏంటో చెప్తాను మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ గణపతి కానీ స్వామి కానీ స్కందుడు కానీ శక్తి ఆలయం అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి అంటే మీరు రోజు ఒక్కసారిని వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకొని చక్కగా కూర్చొని ఒక కాసేపు రాండి మీరే చూస్తారు దాని ప్రభావం ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆరాలోకి ఎంటర్ అయ్యామో నెగటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికి వెళ్తే అన్ని కష్టాలు పోతాయి కాదు మీరు ఎలా హ్యాండిల్ చేయాలి మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి అదేవిధంగా దీంతో పాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏళ్ళ నాటి శని అర్ధాష్టమి శని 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 దశల్లో ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము ఒక లేజినెస్ ఒక పోస్ట్పోన్ చేయాలనే తత్వం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఒక టబ్బులో వాటర్ తీసుకుని అందులో గోరువెచ్చని నీళ్ళు అందులో కాస్త కళ్ళు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు అది మరీ వేడి కాళ్ళు కాలిపోయే అంటే కాదు గోరువెచ్చని మీరు చూస్తారు మీరు తెలియకుండానే ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది అలాగే ఈ శనికుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మేన్రాసులు శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి మూడు సార్లు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరిలో ఒకసారి ఫిబ్రవరిలో రెండు సార్లు మరి చతుగ్రహ రెండు రెండుసార్లు వస్తుంది అంటే ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటిది వస్తుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము గ్రూపులు గ్రూపులుగా అది నక్స్ ఉగ్రవాదులే అనుకోండి రాజకీయ నాయకులే అనుకోండి గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడడం చూస్తాము గ్రూప్స్గా ఏర్పడి జయాలని వాళ్ళు జయం పొందడం అనేటువంటి చూస్తాం వైరస్లు చూస్తాం అదేవిధంగా అగ్ని ప్రమాదాలు యాక్సిడెంట్లు అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా ఉండే ప్రదేశాలు ఎక్కువ తిరగండి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు ఎందుకంటే ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ వినిపిస్తూ ఉండండి చెండి పారాయణం చేయండి చెండి వినండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీమాత్రే నమ